హాయ్ అండి, welcome back to my channel. It's me Srihan. PM Kisan రైతులకు గుడ్ న్యూస్. ఒకేసారి 4000 రూపాయలు PM kisan డబ్బులు. PM kisan లబ్ధిదారుల జాబితా నుండి తొలగించబడిన రైతులపై ఈ చర్య తాత్కాలికమేనని, శాశ్వతం కాదని కేంద్ర ప్రభుత్వం తన ప్రకటనలో పేర్కొంది. అన్ని అనుమానాస్పద సందర్భాల్లో భౌతిక ధృవీకరణ తప్పనిసరి. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత నిజంగా అర్హత కలిగిన పేర్లు PM kisan ప్రధానమంత్రి లక్షలాది మంది రైతులు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యొక్క 21వ విడత కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కానీ మునుపటి విడత అందలేదా? కానీ మీరు ఒకేసారి 4000 రూపాయలు పొందవచ్చు. మీరు ఎలా అని ఆలోచించుండవచ్చు, కానీ ఇది తెలుసుకోవడం ముఖ్యం. ఏ కారణం చేతైనా మీకు మునుపటి విడత అందలేదు, మీరు దాన్ని సరిచేస్తే మీకు ఒకేసారి 4000 రూపాయలు పొందవచ్చు. రెండు వాయిదాలకు డబ్బులు కలిపి వస్తుంది. ఈ సమయంలో కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన నోటీసు జారీ చేసింది. ఈ నోటీసు గతంలో ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద ప్రయోజనం పొంది ఉన్నారు. ఇప్పుడు తాత్కాలికంగా జాబితా నుండి మినహాయించబడిన లక్షలాది మంది రైతులకు ఒక హెచ్చరిక, అలాగే అవకాశంగా పనిచేస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద చాలామంది రైతులు మార్గదర్శకాలను ఉల్లంఘిస్తున్నారని ప్రభుత్వం తన అధికారిక వెబ్సైట్లో స్పష్టం చేసింది. అనర్హులుగా ఉండి ప్రయోజనాలు పొందుతున్న లక్షలాది మంది రైతుల పేర్లను జాబితా నుండి తొలగించినట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అర్హులుగా ఉండి పొరపాటున పేర్లు తొలగించినట్లయితే వారు ఎలాంటి ఆందోళనకు గురి కావద్దని తెలిపింది కేంద్రం. ప్రయోజనాలు పొందుతున్న రైతులను విస్మరించబోతుందని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే నిజమైన లబ్ధిదారులకు ఇది శుభవార్త. తొలగించబడిన పేర్లు భౌతిక ధృవీకరణలో జరుగుతుంది. ధృవీకరణ తర్వాత అర్హత కలిగిన రైతులు ఈ పథకం కింద ప్రయోజనాలను తిరిగి పొందుతున్నారని కేంద్రం తెలిపింది. 21వ వాయిదా గడువు ముగిసేలోపు మీ మునుపటి వాయిదాలు కూడా ఈ కారణంగా బ్లాక్ చేసిందో లేదో తెలుసుకోవడం చాలా ముఖ్యం. మీ స్థితిని తనిఖీ చేయడానికి సరైన మార్గం ప్రభుత్వం అనర్హులను ప్రకటించడానికి గల పూర్తి కారణాలను అన్వేషిద్దాం. లక్షలాది మంది రైతులు ఎందుకు అనర్హులుగా అయ్యారు? ప్రభుత్వం కారణాలను వివరించింది. ప్రధానమంత్రి కిసాన్ యోజన అనర్హులైన లబ్ధిదారులను కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. వారి పేర్లను జాబితా నుండి తొలగించే ప్రక్రియ ప్రారంభమైంది. ప్రభుత్వం రైతులను అనర్హులుగా గుర్తించడానికి ప్రధాన కారణాలు ఈ క్రింద వివరంగా ఉన్నాయి. మీరు తప్పకోకుండా చూడండి వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు. భూమి యాజమాన్యం హక్కులు ఫిబ్రవరి 1, 2019 తర్వాత భూమి యాజమాన్య హక్కులను పొందిన రైతులు అనర్హులుగా. బహుళ కుటుంబ సభ్యులు, ఒకే కుటుంబంలోని బహుళ సభ్యులు, భార్య, భర్త, ప్రధాన కుటుంబ సభ్యులు, మైనర్ పిల్లలు ప్రయోజనాలను పొందుతున్నారు. మార్గదర్శకాల ప్రకారం ఇది చట్టవిరుద్ధం.
PM కిసాన్లో అవకతవకలు జరిగాయని కొన్ని నెలల క్రితం కేంద్ర ప్రభుత్వం ఒక నివేదికలో ప్రధానమంత్రి కిసాన్ యోజనలో గణనీయమైన అవకతవకలు జరిగాయని వెల్లడించింది. భార్యాభర్తలు ఇద్దరు ఒకేసారి ప్రధానమంత్రి కిసాన్ వాయిదాలను అందుకుంటున్నారు. 29.13 లక్షల మంది అనుమానాస్పద కేసులను ప్రభుత్వం గుర్తించింది. ఈ అనుమానాస్పద సమాచారాన్ని దర్యాప్తు కోసం అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు పంపారు. ఇండియన్ ఎక్స్ప్రెస్లో వచ్చిన ఒక నివేదిక ప్రకారం ఇప్పటి వరకు 19.4 లక్షల మంది కేసులను దర్యాప్తు చేశారు. వీటిలో 18.23 లక్షలు లేదా దాదాపు 94% మంది భార్యాభర్తలిద్దరికీ ప్రయోజనం చేకూరుస్తున్నారు. వారందరినీ అనర్హులుగా ప్రభుత్వం ఇప్పుడు ప్రకటించింది. ఉత్తరప్రదేశ్లో అత్యధికంగా 9.9 లక్షలు, రాజస్థాన్లో 3.75 లక్షలు, జార్ఖండ్లో 3.4 లక్షల కేసులు నమోదయ్యాయి. కుటుంబంలో ఒకరు మాత్రమే ప్రధానమంత్రి కిసాన్ యోజన ప్రాథమిక లక్ష్యం దేశవ్యాప్తంగా అర్హత కలిగి ఉన్న రైతుల సంవత్సరానికి 6,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించడం. ఈ మొత్తాన్ని మూడు సమాన వాయిదాలలో డీబీటీ ద్వారా నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. నిబంధనల ప్రకారం ఒక కుటుంబంలో భార్య, భర్త, మైనర్ పిల్లలు మాత్రమే ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందవచ్చు. నివేదిక ప్రకారం మైనర్ పిల్లలు, ఇతర కుటుంబ సభ్యులు తప్పుగా ప్రయోజనాలను పొందుతున్నారు. 1.76 లక్షల కేసులను గుర్తించింది కేంద్రం. ఇంకా 33.34 లక్షల కేసులను గుర్తించింది. రిజిస్టర్లో మునుపటి భూ యాజమాన్యాల అసంపూర్ణ, తప్పుడు వివరాలున్నాయని దర్యాప్తులో వెల్లడించింది. తొలగించిన జాబితాలోని అర్హులైన పేర్లు. అయితే రైతులు అనర్హులుగా గుర్తించి తొలగించిన జాబితాలో అర్హులైన వారి పేర్లు ఉంటే వారు ఆందోళన చెందవద్దని కేంద్రం సూచిస్తుంది. అర్హులైన రైతులు ఏదైనా పొరపాటున గత సీఎం కిసాన్ వాయిదా కోల్పోయినట్లయితే గత వాయిదాలో పాటు ప్రస్తుత వాయిదాను అందజేస్తుందని కేంద్రం తెలిపింది. అంటే రెండు వాయిదాలు మొత్తం 4,000 రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తుంది. జాబితా నుండి పేర్లు తొలగించబడిన రైతులు అర్హులైతే తిరిగి మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చు. సమీపంలోని మీ సేవా కేంద్రంలో మొబైల్ ద్వారా దీన్ని చేయవచ్చు. ఈ చర్యలు తాత్కాలికమే. లబ్ధిదారుల జాబితా నుండి తొలగించబడిన రైతులపై ఈ చర్య తాత్కాలికమేనని, శాశ్వతం కాదని కేంద్ర ప్రభుత్వం తన ప్రకటనలో పేర్కొంది. అన్ని అనుమానాస్పద సందర్భాల్లో భౌతిక ధృవీకరణ తప్పనిసరి. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత నిజంగా అర్హత కలిగిన రైతుల పేర్లు పునరుద్ధరిస్తామని కేంద్రం తెలిపింది. అయితే చట్టవిరుద్ధంగా ప్రయోజనాలను పొందిన రైతులను పునరుద్ధరించారు. ఇప్పటికి వరకు 20 విడత అందింది. ఇప్పుడు 21వ విడత రానుంది.
త్వరలో ఈ విడత డబ్బులు కూడా కేంద్రం విడత చేయనుంది. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది మీకు వస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.